Kota Srinivasarao garu తెలుసు కదా మీకు, సినిమా యాక్టర్. ఆయన తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికీ తెలుసు. ఆయన చనిపోవడానికి ముందు ఇంటర్వ్యూ చేశారు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? నాకు 1500 కోట్లున్నాయి, నాకు 1500 కోట్లున్నాయి, కానీ అనుభవించే వాళ్ళు ఎవరు లేరు. ఒక్కడే కొడుకు యాక్సిడెంట్లో చచ్చిపోయాడు, నా కూతురు కాలు తీసేశారు, ఈ ఆస్తి నేనేం చేయను. ఎంతో మందిని నవ్వించాడు, ఎంతో మందిని నవ్వించాడు. అతని జీవితంలో నవ్వు లేకుండా పోయింది. ఆ 3 గంటల సినిమా చూసిన వాళ్ళందరూ ఓ భలే ఉందిరా, శాంతిగా సమాధానంగా ఉందిరా అనుకున్నారు. అతని జీవితంలోనే శాంతి లేకుండా పోయింది. శాంతి ఎక్కడుంది? సమాధానం ఎక్కడుంది? నవ్వించిన వాళ్ళలోనే నవ్వు లేదు, సమాధానం కలిగించాడు అనుకున్న వాళ్ళకి సమాధానం లేదే. ఎందుకు జీవించాను, ఎందుకు చచ్చిపోతాను నాకు అర్థం కాలేదు. ఈ ఆస్తి ఎవరి పాలైపోతుందో, ఎంతో కష్టపడి రాత్రనక పగలనక ఎన్నో సినిమాలు చేసి సంపాదించాను, ఎవడి పాలైపోతుందో అన్నాడండి. బిడ్లారా, సమాధానం ఎక్కడుంది? శాంతి ఎక్కడుంది? బయట ఏదో ఉందనుకుంటున్నావమ్మా, బయట ఏం లేదురా, దేవుడి దగ్గరే ఉంది సమాధానం, దేవుని సన్నిధిలోనే ఉంది. ఆయన సన్నిధి నీతో ఉంటే చాలు, అంతకంటే ఇంకేం లేదు. ఎన్ని వేల కోట్లు సంపాదించుకున్నా వెళ్ళిపోయాడు. ఎక్కడికి పోయారయ్యా కోటాగారు అంటే, కోటాగారు ఏమన్నా దేవుణ్ణి సంపాదించుకున్నాడా? రక్షకుణ్ణి సంపాదించుకున్నాడా? రక్షణ సంపాదించుకున్నాడా? నీతి వస్త్రం సంపాదించుకున్నాడా? పరలోకంలో పేరు సంపాదించుకున్నాడా? 1500 కోట్లు సంపాదించుకున్నాడు. ఆ ఏమన్నా ఇస్తాయా అతనికి? ఏం లేదు, ఏం లేదు, ఒట్టి చేతులతో పోయాడు. కానీ నీవు నేను పరలోకం సంపాదించుకున్నాం, రక్షణ వస్త్రాన్ని సంపాదించుకున్నాం, నీతి వస్త్రాన్ని సంపాదించుకున్నాం. ఒక గొప్ప ధైర్యముతో శుభ నిరీక్షణతో యేసయ్య రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. నీకంటే నాకంటే భాగ్యవంతులు ఎవరున్నారండి? ఇక్కడ ఆయన సన్నిధి చాలు మనకి.